జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మరి గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది రూపములకు అతీతమైనటువంటి వాడు. మరి గురువును మించినటువంటి దైవము లేదు. మురు గురువు అజ్ఞానం అనేటువంటి శిష్యులకు ఉన్నటువంటి అజ్ఞానాన్ని, ఈ లోకంలో ఉన్న ఏదైతే అజ్ఞానం ఉందో అజ్ఞానాన్ని తొలగించి ఆ యొక్క శలాకం అనగా ఆ యొక్క ఒక పుల్ల ఉంటుంది, ఆ శలాక చేత తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. మరి అలాంటి మరి గురుదేవుల యొక్క ఆశీస్సులు ఈ గురు పూర్ణిమ నాడు పొందడం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం. అందువల్ల వ్యాస భగవానుడు మనకు వేదాలను అందించినటువంటి రోజుగా, వ్యాస భగవానుడు జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి రోజుగా రోజుగా అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఎందరో మహనీయులు రమణ మహర్షి గారు, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారు, జ జ- శంకర జగవత్ భగవత్పాదులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు, ఎందరో మహనీయులు ఈ లోకంలో జన్మించి ఆ యొక్క గురువు ఆ మనం ఆ యొక్క గురుదేవుల ద్వారా మనం ఉన్నటువంటి జ్ఞానాన్ని వారు మనం ప్రసాదించారు. మరి అలాంటి జ్ఞానాన్ని మనం మనం తీసుకొని మంచి మార్గంలో సన్మార్గంలో నడవడానికి ఆ మహనీయుల యొక్క ఆదర్శము మనం తీసుకోవడం అనేటువంటిది గురు పూర్ణిమ యొక్క విశిష్టత. కనుక అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించేవారు గురువులు కనుక వారు చూపెట్టినటువంటి సన్మార్గములో మనం నడవడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అందువల్ల మరి ఆగామి కాలజ్ఞానకర్త కూడా ఈ లోకానికి మరి ఎంతో మరి కాలజ్ఞానం ద్వారా ధర్మ ప్రచారం కావించినటువంటి మరి మహోన్నతమైనటువంటి వ్యక్తి, హిందూ ధర్మస్థాపన కోసం మరి పాటుపడ్డటువంటి మరి మహనీయుడు. అలాంటి స్వామివారి యొక్క మరి గురు పూజా మహోత్సవాన్ని సందర్భంగా మనం మనం చేయడం జరుగుతుంది. మరి భగవద్ బంధువులందరూ కూడా వారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తరించవలసిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.